హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో నేను కీరా దోస పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ ఛానల్లో ముఖ్యంగా డిఫరెంట్ వెరైటీస్, అలాగే మనం తినే ఫుడ్ యొక్క న్యూట్రిటివ్ వాల్యూస్ షేర్ చేస్తూ ఉంటాను. ఇవి మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అండి. సో అస్సలు మిస్ చేయకండి. ఎలా సబ్స్క్రైబ్ చేయాలో నేను ఒకసారి చెప్తాను. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. సో మీరు ఒకసారి చూసినట్లయితే తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద హలినీస్ కిచెన్ అనే నేమ్ పక్కన సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. అది మీరు ముట్టుకుంటే చాలు, నా ఛానల్ సబ్స్క్రైబ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ముందుగా ఈ కీరా దోసకాయ పచ్చడికి మనకి కావాల్సినవి ఒక కీరా, ఒక 2 చిన్న సైజు టమాటాలు, అలాగే పచ్చిమిరపకాయలు, కాస్త చింతపండు, ఒక 5 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు. సో ఇప్పుడు మనం కీరాని మంచిగా వాష్ చేసుకొని చెక్కు తీయకుండా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. కీరా అనేది ఫుల్ వాటర్ కంటెంట్ కదా, మనం ఇంకా చెక్కు తీసినట్లయితే మనం మగ్గించినప్పుడు బాగా పేస్ట్గా అయిపోతుంది. అలాగే ఇందులో మనం కీరా, టమాటా వేస్తున్నాము. రెండు మనకి జ్యూసీగా ఉంటాయి కాబట్టి పచ్చడి మరీ జారుగా రాకుండా ఉండాలి అంటే కాస్త ఎక్కువగా మినపప్పు, శనగపప్పు వేసుకుంటే కనుక మీకు అన్నంలో కలుపుకోవడానికి రుచిగా ఉంటుంది, అలాగే ముద్దగా కూడా వస్తుంది. సో ఇలా కీరా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయల్ని చిన్న గంటైనా పెట్టుకోండి, లేకపోతే జస్ట్ ఇలా కట్ చేసుకోండి. సమానంగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇర్రెగ్యులర్గా కట్ అయితే చాలు. అలాగే ఇప్పుడు టమాటాని తీసుకొని ఒక 4 చెక్కల కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని మనం నూనె వేడెక్కిన తర్వాత మినప్పప్పు, శనగపప్పుని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కాయలు వేసే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, అన్ని మిరపకాయలు కట్ అయ్యాయో లేదంటే గంటుందో లేదో. లేదు అంటే మిరపకాయ అలాగే ఆయిల్లో వేసిన తర్వాత అది పేలి ఆయిల్ మొహం మీద తులుతుంది. సో కాస్త జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, మినపప్పు, శనగపప్పు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం కీరా కన్నా ముందే టమాటాలు వేసుకోవాలండి. కీరా వేసిన తర్వాత బాగా మెత్తగా అయిపోతాయి టమాటాలు. దానికన్నా ముందు కాస్త ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా టమాటాలు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం కీరా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కీరా ముక్కలు కూడా మనం కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిదనం అనేది పోతుందండి. లేదు అంటే మీరు పచ్చి కీరా తిన్నప్పుడు ఆ ఫ్లేవర్ ఎలా అయితే మీకు తెలుస్తుందో పచ్చడి కూడా అలాగే ఉంటుంది. సో ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా వరకు కీరా ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది, పచ్చడిలో చాలా లైట్గా తెలుస్తుంది.
ఇలా ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇప్పటివరకు ఆయిల్లో ఫ్రై చేసాం కదా, కాబట్టి ఇప్పుడు ఒకసారి మనం ఇవి వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మనం మగ్గించుకోవాలి. మనం ఇప్పటివరకు మూత పెట్టి మగ్గించలేదండి, ఆయిల్లోనే జస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాము. సో ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక 1 or 2 minutes ఇలా మూత పెట్టుకొని ఉంచితే లోపల నుంచి మనకి బాగా మగ్గుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ముక్కలన్నీ తీసుకొని మనం చల్లారబెట్టుకోవాలి. అలా చల్లారిన ముక్కల్లో కాస్త ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకోవడమే. మీరు విడివిడిగా వేసుకుంటాను అంటే ఫస్ట్ పప్పులు వేసుకోండి, ఆ తర్వాత కీరా ముక్కలు టమాటా ముక్కలు వేసుకోండి. లేదు అన్నీ కలిపి వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఇలా మిక్సీ వేసిన తర్వాత దీన్ని మనం తాలింపు పెట్టుకోవడమే. డిఫరెంట్ వెరైటీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే please subscribe my channel. Thank you for watching.